హాయ్ అండి, బంగాళదుంప కర్రీ అంటే ఎవరికి ఇష్టమో చెప్పండి. అందరికీ ఇష్టమే కదా. పూరీలోకైనా చపాతీలోకైనా మంచి కాంబినేషన్ అండి. ఇలా మంచి గ్రేవీతో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం. వీడియో కనుక నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే నేను ఆలు తీసుకున్నాను. పైన ఆలూని పీల్ చేసి పావు కేజీ ఆలు అండి ఇవి. పీల్ చేసి చిన్న చిన్నగా ఇలా ముక్కల్లో కట్ చేసి నీళ్ళలో వేసి పెట్టుకున్నాను. వాటర్లో ఉప్పు వేసుకున్నాను. ఇక్కడ నేను ఇంకొక బాండి పెట్టేసి అందులోకి వాటర్ వేసుకొని మనం ఆలూని బాయిల్ చేసుకుందామండి. ఇక్కడ నేను ఆలూని బాయిల్ చేసుకుంటున్నా. అన్నీ నీళ్ళలో వేసిన ఆలు వేసుకోవాలి ఇందులోకి. ఇందులోకి వేసుకొని ఇందులో కొంచెం చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. మనకి ఉడికేటప్పుడు కొంచెం చప్పగా లేకుండా బాగుంటాయి ఆలు. ఆలుని ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉడికించుకోవాలి. మెత్తగా ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికించుకుంటే చాలండి. మనం ఈలోపు ఆలు కర్రీలోకి ఒక మసాలా రెడీ చేసుకుందాము. ఇప్పుడు నేను మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక ఇంచు అల్లం ముక్క, అలాగే ఒక ఐదారు వెల్లుల్లిపాయలు వేసుకున్నా. వేసుకొని అందులోకి కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటాము. ఫ్రెష్గా కొత్తిమీర కాడలతో సహా వేసుకోవాలండి కొత్తిమీర, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే పుదీనా కూడా వేసుకోవాలి. అలాగే ఇందులోకి పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలండి. ఆ చిన్న క్లిప్ మిస్ అయిందండి. ఇక్కడ పల్లీలు కూడా వేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ పల్లీలు వేసుకోవాలి. అప్పుడు మనకి మంచి గ్రేవీ వస్తుందండి. థిక్గా గ్రేవీ చాలా బాగుంటుంది అలా వేసుకోవడం వల్ల. వేసుకొని ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా పేస్ట్ ఈ కన్సిస్టెన్సీలో పేస్ట్ పట్టేసుకోవాలి. నాకైతే చాలా మెత్తగా ఫైన్గా గ్రైండ్ చేసుకున్నా మనకు అప్పుడు గ్రేవీ బాగా వస్తుంది మెత్తగా గ్రైండ్ చేసుకోవడం వల్ల. ఇది పక్కన పెట్టేసుకుందాము. మనకైతే ఆలు రెడీ అయిపోయాయండి. ఆలు బాయిల్ ఉడికిపోయాయి. ఒకసారి ఆలు చెక్ చేసుకోవాలి ఎంత మటుకు ఉడికాయో. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆలు అయితే దాదాపు బాగా ఉడికిపోయాయండి. ఇప్పుడు అదే బాండీలో నేను వాష్ చేసి మళ్ళీ అదే బాండీ పెట్టేసుకున్నాను. అందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఈ కర్రీలోకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఒకవేళ మీరు హెల్త్ కాన్షియస్ అయితే కొంచెం ఆయిల్ తగ్గించుకోవచ్చు. ఇక్కడ నేను ఆవాలు, జీలకర్ర అవన్నీ పోపు దినుసులు వేసేసా. అవన్నీ బాగా అయిన తర్వాత అందులోకి చిన్నగా కట్ చేసి వేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ నేను ఒక కప్పు మైన్ తీసుకున్నానండి. ఒక రెండు పెద్ద సైజు ఆనియన్స్ వేసుకుని ఆనియన్స్ ఇలా ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది మొత్తం వేసేసుకోవాలి. వేసుకొని ఈ పేస్ట్ని బాగా మగ్గించుకోవాలండి.
మనము ఇలా పేస్ట్ చేసి ఒక్కసారి పెట్టుకున్నామంటే కర్రీ చేసుకోవడం చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. ఎప్పుడైనా లంచ్ బాక్స్కి టైం లేనప్పుడు కూడా త్వరగా అయిపోతుంది. ఇలా మనం కొంచెం ముందుగా ప్రిపరేషన్ ఈ పేస్ట్ ఇలా చేసి పెట్టుకున్నామంటే. ఇప్పుడు మనం ఈ ఆయిల్లో బాగా మగ్గించుకోవాలండి. పచ్చివాసన పోయేదాకా, మనకు ఆయిల్ పైకి తేలేదాకా బాగా మగ్గించుకోవాలి. ఇందులోకి ఉప్పు అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి. ఉప్పు తగినంత వేసుకోవాలి, ఎందుకంటే మనం బాయిల్ చేసేటప్పుడు ఉప్పు ఆల్రెడీ యాడ్ చేసాం కాబట్టి. ఒకవేళ మీకు కారం ఇంకా కావాలంటే కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకోవచ్చండి. నేను ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కాబట్టి నేను ఇంకా కారం ఏం యాడ్ చేయట్లేదు, నాకు అదే సరిపోతుంది. ఈ గ్రేవీ అంతా బాగా మగ్గిపోయిన తర్వాత, ఆయిల్ తేలిన తర్వాత ఇందులోకి మనం ఇందాక ఉడకబెట్టి పెట్టుకున్న ఆలు ఉన్నాయి కదా, అవి యాడ్ చేసేసుకోవాలి. అవి యాడ్ చేసి నిదానంగా కలుపుకోవాలి. మరి ఆలుని చిదిమేసినట్లు కాకుండా నిదానంగా మిక్స్ చేసుకోవాలండి. మనకి ఆలు ఆలు ముక్కలు ముక్కలుగా ఉంటేనే బాగుంటుంది ఈ కర్రీలోకి. ఇలా ఒక్కసారి లైట్గా మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి నేను కొంచెం ధనియాల పొడి అలాగే కొంచెం జీలకర్ర పొడి యాడ్ చేసుకుంటున్నా. మీరు కావాలంటే గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే గరం మసాలా యాడ్ చేయట్లేదు ఇక్కడ. వేసి బాగా కలిపేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిపి ఈ కారం బాగా ఆలుకి పట్టిన తర్వాత ఇందులోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే మిక్సీలో వచ్చిన వాటర్ కొంచెం ఉంటాయి కదా, ఆ వాటర్ యాడ్ చేసా ఫస్ట్. అలాగే మళ్ళీ కొంచెం ప్లెయిన్ వాటర్ కూడా యాడ్ చేశానండి. గ్రేవీ కన్సిస్టెన్సీ రావాలి కదా, అందుకు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని ఒక్కసారి లైట్గా మిక్స్ చేసేసి మనము ఇప్పుడు ఈ స్టేజ్లో ఒకసారి చెక్ చేసుకోవచ్చండి, ఉప్పు ఏమన్నా తక్కువ ఉందా అనేసి. నాకు కొంచెం ఉప్పు తక్కువ అనిపించింది, అందుకే కొంచెం ఉప్పు యాడ్ చేశాను పైన. యాడ్ చేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసి బాగా ఉడికించుకోవాలండి. లైట్గా ఆయిల్ మనకి పైకి తేలుతుంది, అప్పుడు ఇంకా కర్రీ అయిపోయినట్లు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చాలా బాగుంటుందండి. ఇంతే అండి, ఇంకా సింపుల్గా కర్రీ స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇప్పుడు సర్వ్ చేసుకోవడమే బౌల్లోకి. ఇదైతే పూరీలోకి, చపాతీలోకి చాలా మంచి కాంబినేషన్, చాలా బాగుంటుందండి. చాలా తక్కువ స్పైసెస్తో, అంటే మైల్డ్గా ఉంటుంది, అలా అని కర్రీ కూడా చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. ఒక్క ఓన్లీ మనం మిక్సీ పట్టుకోవడం, ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవడం అంతే. రెడీగా పెట్టుకున్నామంటే ఫటాఫట్ ఒక హా టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది కర్రీ. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా మీ కుకింగ్ ఇష్టం ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. ఓకే అండి, బాయ్.